నమస్తే, welcome to truth news. రాష్ట్రంలో పాలన పూర్తిగా గాడి తప్పిందని, ఈ తరుణంలో Chandrababu నాయకత్వం అవసరమని, రాష్ట్ర భవిష్యత్ కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించి Chandrababu నాయుడును ముఖ్యమంత్రి చేయాలని, వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన అభివృద్ధి శూన్యమని భీమిలి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు అన్నారు. ఐదో వార్డు పరిధి మధురవాడ సాయిరాం కాలనీలో దుర్గమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మారికవలస, బోరవాణిపాలెం, అంబేద్కర్ నగర్, పరదేశీపాలెం, రాజీవ్ గృహకల్ప, శారదా నగర్ వరకు అతి భారీ జనసందోహంతో ర్యాలీగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గంటాకు అడుగడుగునా స్థానిక ప్రజలు, మహిళలు ఎక్కడికక్కడ పూలవర్షం కురిపిస్తూ నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ వైసీపీ అనాలోచిత విధానాలు, విధ్వంసకర పాలనతో రాష్ట్రం అన్ని రంగాల్లోనూ నాశనమైందని చెప్పారు. ఈ పరిస్థితులలో పాలనను గాడిలో పెట్టాలంటే సమర్థవంతమైన Chandrababu నాయకత్వం ఎంతో అవసరమని అన్నారు. భీమిలి నియోజకవర్గ ప్రజలు గతంలో తనను ముప్పై ఏడు వేల ఓట్ల మెజారిటీతో ఆదరించారని, ఈసారి మరింత ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మధురవాడలో దీర్ఘకాలిక సమస్యలు తనకు తెలుసునని, వాటి పరిష్కారానికి అభివృద్ధికి కట్టుబడి ఉంటానని హామీ ఇచ్చారు.
ముందుగా అందరికీ నమస్కారం. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించాలి. ఇప్పుడే కార్పొరేటర్ హేమలత చెప్తా ఉన్నారు, మీరందరూ కూడా ఉదయం ఎనిమిది గంటలకే ఇక్కడి నుంచి ఉన్నారని. అయితే ఇంటి దగ్గర కొంతమంది ఈరోజు పార్టీలో చేరుతున్న నాయకులు కొంతమంది రావడంతో వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వాళ్ళతో మాట్లాడటం వల్ల కొంత ఆలస్యమైంది. జరిగిన ఆలస్యానికి అందరూ కూడా క్షమించాలని చెప్పని కోరుకుంటూ, ఐదో వార్డు సాయిరాం కాలనీ, సాయిరాం కాలనీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఇది తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఎప్పుడు కూడా ఏ ఎన్నికలు జరిగినా కూడా ఇక్కడ హైయెస్ట్ మెజారిటీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఇచ్చే ప్రాంతం. రెండు వేల పద్నాలుగు నేను అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానిచ్చి, తర్వాత జరిగిన ఎన్నికలు కావచ్చు, మొన్న మీ సోదరి హేమలత కార్పొరేటర్ పోటీ చేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా ఈ ప్రాంతం అంతా కూడా మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించిన ప్రాంతం. ఈ ప్రాంతానికి వస్తే నాకు ఒకటే గుర్తొస్తూ ఉంటుంది. అదైతే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో దాదాపు ఈ సాయిరాం కాలనీలో మూడు వేల మందికి ఎవరైతే అనాథరజులుగా ఉన్న స్థలాల్లో పట్టాలు పంపిణీ ఉందో ఒక పండగలాగా ఆ రోజు Chandrababu నాయుడు చేతుల మీదుగా ఆ ఆడపడుచులందరినీ ఆ గ్రౌండ్కి పిలిచి వాళ్ళకి చీర సారే పసుపు కుంకుమ పెట్టి భోజనం పెట్టి ఇంటికి ఒక ఆడపడుచు వస్తే ఎలాగైతే మనం మర్యాద చేసుకుంటామో అలా చేసుకొని ఆ మూడు వేల మందికి ఆ పట్టాల పంపిణీ చేసిన కార్యక్రమం నాకు బాగా గుర్తుంది.
మూడు వేల మంది అంటే ఒకటో రెండో మూడో లేకపోతే వందో వెయ్యో కాదు, అక్షరాల మూడు వేల మందికి సాయిరాం కాలనీలో మనం ఎన్నో లక్షల రూపాయలు విలువ చేసే పట్టాలు పంపిణీ చేశాం. అది అందరూ కూడా గుర్తుంది. ఆ తర్వాత దాన్ని ఆ రోజు మనం చెప్పాం, ఏదైతే పట్టాలు పంపిణీ చేశామో మూడేళ్ల తర్వాత దాన్ని మీకు రిజిస్ట్రేషన్ చేసుకొని అమ్ముకునే రైటు కాబట్టి దాని పూర్తి హక్కులు మీకు కల్పిస్తామని చెప్పి కూడా మనం చెప్పడం జరిగింది. మనం చెప్పి పట్టాలు పంపిణీ చేశాం. అయితే ఏదైతే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిందో ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం చెప్పిన మాటని పక్కన పెట్టింది. మళ్ళీ అవకాశం దేవుళ్ళు మనకే ఇచ్చారు. రేపు ఎలాగో ఎన్నికలు మనం గెలబోతా ఉన్నాం. రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఆ రోజు మనం పట్టాలు పంపిణీ చేశామో దానికి సంబంధించిన పూర్తి రిజిస్ట్రేషన్ హక్కులన్నీ కూడా మీకు మనమే కల్పిద్దాం, మేమే కల్పిస్తాం మా తరఫున అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అలాగే ఈ ప్రాంతానికి వస్తే మా సోదరులు చెప్తా ఉన్నారు, ఎక్కువ మంది ఈరోజు భవన కార్మికులు, తాపీ మేస్త్రులు ఎక్కువ మంది ఉండే ఈ ప్రాంతం ఇది. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మనకు ఒక స్వర్ణయుగం, అంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అయినప్పుడు కూడా ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి పనులు, ముఖ్యంగా మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా చేతి నిండా పని ఉండేది. మరి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అన్ని ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవటం, ముఖ్యంగా నిర్మాణ రంగం మొత్తం కూడా కుదిలైపోయే విధంగా ఏదైతే ఇసుక ఉందో మెయిన్ దానికి ఆ ఇసుక మీద ఒక సరైన నిర్ణయం తీసుకోకుండా మొత్తం ఇబ్బంది పెడితే మొత్తం చివరికి భవన కార్మికులు రోడ్లెక్కి ర్యాలీ కూడా చేయాల్సి వచ్చింది. దానికి మద్దతుగా PAVANKALYAN కూడా విశాఖపట్నం వచ్చి లాంగ్ మార్చ్ పెట్టి దానికి సపోర్ట్గా ఆ రోజు ఆయన నిలబడ్డ విషయం మనకు గుర్తుంది. మరి ఇటువంటి అన్ని అస్తవ్యస్తమైన పరిపాలనా విధానాలతోటి ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా ఒక అధోగతి పాలు చేసి అన్ని రకాల ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వానికి మనం బై బై చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే ఇందాక మన అప్పలరాజు కానీ లక్ష్మణ్ కానీ లేకపోతే మన స్థానిక నాయకులు అందరూ కూడా చెప్తా ఉంటారు ఎప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు, సార్ ఇక్కడ మనం ఏమి చేయాలనేది మీరేం చెప్పనవసరం లేదు, ఎందుకంటే మీ గురించి అంతా తెలుసు. ఈ ప్రాంతంలో మనం చేసిన అభివృద్ధి వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఎక్కడికి వెళ్ళినా మనం వేసిన రోడ్లు ఉన్నాయి, మనం కట్టిన కాలువలు ఉన్నాయి, మనం కట్టిన బిల్డింగ్స్ ఉన్నాయి, మనం కట్టిన తరగతి గదులు ఉన్నాయి, ఇవన్నీ మనం ఇచ్చిన ఇట్లా పట్టాలు ఉన్నాయి, ఇట్లా అన్ని కూడా మన కళ్ళ ముందు అన్ని కనిపిస్తా ఉన్నాయి. అలాగే ఈ ఐదేళ్లలో వాళ్ళు ఏ విధంగా అయితే ఇబ్బందులు పెట్టారో, ఏ విధంగా నష్టపోయామో అది కనిపిస్తా ఉంది. కాబట్టి ప్రజలందరూ చాలా చైతన్యవంతులై ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా మనకి ఘన విజయం చేకూర్చే విధంగా అందరూ కూడా రెడీగా ఉన్నారని చెప్పి చెప్పారు. తప్పకుండా తప్పకుండా మీ ఆశీస్సులతోటి మనం ఎలాగూ ఎన్నికల్లో రేపు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. గెలిచిన తర్వాత మళ్ళీ సాయిరాం కాలనీకి విజయోత్సవానికి ఇక్కడి నుంచే ఈ గుడి దగ్గర దండం పెట్టుకుని మళ్ళీ
జై గంటా, జై గంటా, జై గంటా.
ఇక్కడి నుంచే మళ్ళీ మనం విజయోత్సవం కూడా జరుపుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మన నాయకులు కూడా చెప్తా ఉన్నారు, అప్పట్లో మనం స్టార్ట్ చేసిన కళ్యాణ మండపం, ఎందుకంటే ఇది ఒక పెద్ద కాలనీ కాబట్టి ఇక్కడ ఒక మంచి కళ్యాణ మండపం కావాలని ఆ రోజు మనం మొదలు పెడితే కనీసం దాన్ని కూడా పూర్తి చేయలేని ఒక దద్దమ్మ ప్రభుత్వం ఈ ఐదేళ్ళు ఈ రాష్ట్రంలో ఉండింది. దేవుడు మనకు అవకాశం ఇస్తా ఉన్నాడు. రేపు మన హయాంలో మనమే దాన్ని మళ్ళీ పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు అంకితం చేద్దామని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ.